ఏసీఐ న్యూస్కి స్వాగతం.
ముందుగా సమావేశం చేసినటువంటి గౌడ నాయకులకు, ప్రెస్ మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో మేము అనేక సంవత్సరాల డిమాండ్ ప్రకారం కల్లుగీత వృత్తి కనుమరుగైపోతూ ఉంది, దీనికి ప్రత్యామ్నాయ జీవనోపాధి కావాలని చెప్పి అనేక సంవత్సరాల పోరాట ఫలితంగా గత ప్రభుత్వంలో ఇవ్వలేకపోయినా పెద్ద మనసుతోటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన మాట విధానంగా గీత కార్మికులకి 10% బ్రాందీ షాపులను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా జీవో రావడం గీత కార్మికులు కూడా చాలా అందరం కూడా సంతోషపడ్డాం. కానీ దానిలో ఒక చిన్న మెలికి పెట్టారు. ఏమనంటే గౌడ కల్లుగీత వృత్తిలో గౌడే ప్రధానంగా ఉన్నటువంటి క్యాస్ట్. దీన్ని ప్రాంతాల వారీగా గతంలో పెద్దల కాలం నుంచి వాళ్ళు కొన్ని దగ్గరలో గమళ్ళ, గౌడ, గాండ్ల ఇట్లాంటి పేర్లతోటి సర్టిఫికేట్లు తీసుకున్న సందర్భం. కానీ ఇదంతా గౌడ కమ్యూనిటీ అనే విషయాన్ని ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా గౌడ అనేది ముఖ్యంగా ఉన్నటువంటి క్యాస్ట్. మిగతా అన్నీ ఎక్కడ ప్రాంతీయ భావంతో పిలుచుకున్నటువంటి స్పెల్లింగ్ మిస్టేక్తో జరిగినటువంటి పొరపాటే తప్ప ఇది వేరే క్యాస్ట్ కాదు, ఒకే కమ్యూనిటీ అనే సందర్భాన్ని అంటే ఎక్సైజ్ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ గుర్తించాల్సిన అవసరం ఉంది. దీనిలో గౌడ సర్టిఫికేట్లనే మాకు స్పష్టంగా ఇచ్చారు. ఏమని? దీంట్లో ఈడిగ, గౌడ, గమళ్ళ, శ్రీశైన అనేక శెట్టిబలిజ అనే కులాలను ఇచ్చి బ్రాకెట్లో ఇచ్చి గౌడ అనేది ప్రధానంగా చూపించడం జరిగింది. యాజ్ పర్ జీవో ఇది క్యాస్ట్ సర్టిఫికేట్. దీని ప్రకారం మేము అడిగితే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సప్లిమెంటరీ క్యాస్ట్గా మీరు తీసుకొని అప్లై చేయొచ్చు అని చెప్పి మాకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా కలిసినప్పుడు చెప్పిన మాట. ఇది ఇంకా ఎక్సైజ్ వాళ్ళకి చేరలేదు అంటున్నారు. దీనిలో స్పష్టంగా అయినటువంటి మార్గదర్శకాలు మీరు తీసుకొని ముందుగా మా గౌడ సోదరులు తెలియజేయాలని చెప్పి కూడా దీని మీద మేము కోరుకుంటా ఉన్నాం. రెండో విషయం, గీత కార్మికులకు ఇచ్చినటువంటి షాపుల్లో రాజకీయ జోక్యాలు విపరీతంగా చోటు చేసుకుంటా ఉన్నాయి. ఎందుకనంటే రాజకీయాల్లో గౌడ సోదరుల ఓట్లు మాత్రం కావాలి, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీ పాటలు మీరు పడాలన్న ఆలోచన విధానంగా ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, అదేవిధంగా నాయకులు కానీ, అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు కానీ యొక్క వ్యవహార శైలి ఎలా ఉందనంటే, గీత కార్మికులు కానీ గౌడ సోదరులు కానీ ఎలక్షన్లో వాళ్ళను రాజకీయంగా ఉపయోగించుకొని ఓట్లు దండుకున్న తర్వాత మీ పాటలు మీరు పడండి అని చెప్పి ఆ సొంతంగా వ్యవహరిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు, సరైన చర్య కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము. ఎందుకంటే మేము కూడా ప్రభుత్వంలో భాగస్వాములు, మా ఓట్లతో కూడా ప్రభుత్వంలో భాగస్వామి అయిన తర్వాతనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆ దిశగా విజయాన్ని సంకేతాలు ఇచ్చిన సందర్భం. అందరూ మాకు ఉన్నారు మినిస్టర్లు, మా ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకేమీ ఈ సామాజిక వర్గంగా ఎనబడలేము మేము ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అన్నింటిలో కూడా ముందంజలో ఉన్నాం. కానీ అక్కడక్కడ మా వాళ్ళ యొక్క వెనకబడితనంతో మీరు ఆ విధంగా చర్యలు తీసుకుంటామనంటే ఇది సరైన చర్య కాదు, ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. అందువల్ల దాన్ని ఎంత దూరాన్ని తీసుకుపోయి దానికి వెనకాడమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా మీరు మా వాళ్ళ అమాయకుల్ని మీరందరూ కూడా మిరామిరా ఉపయోగించుకొని అక్కడక్కడ కూడా మీరు షాపులు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. ఇది మీరు ప్రత్యేకంగా మీరు విరమించుకోవాలి దీన్ని. ఎందుకంటే ఎక్కడైనా దిశగా చర్యలు జరిగితే ఖచ్చితంగా దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ఆ దిశగా ఆ ఎమ్మెల్యే శాసనసభ్యులు కానీ ఆ మంత్రులు కానీ ఎవరి మీద కూడా వెనకాడే ప్రశ్న లేదని చెప్పి సందర్భం కూడా మేము ఘట్టంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇది మా హక్కు, మా రైట్. ఇది ఈ కులంలో ప్రభుత్వం కల్పించిన రైట్ కూడా మేము కాలు రాస్తా ఉంటే, మేము చూస్తూ ఉంటే మేము అంతకంటే చేతకాని వ్యవహారం నాయకులు కాకుండా పోతాం. మేము దీన్ని ప్రతిఘటిస్తాం. ఈ జిల్లాలో ఆ విధంగా దిశగా చర్యలు తీసుకోవాలంటే ఖచ్చితంగా వెనకాడే పరిస్థితి లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఐకమత్యంతో ఏ ఏ మండలాల్లో అయితే ఇచ్చారో ఆ మండలంలో ఉన్నటువంటి గీత కార్మికులందరూ కూడా యూనిట్ అయ్యి దాన్ని సాధించుకొని మనందరూ కూడా ప్రగతి పదంలో ఈ కుల సామాజిక వర్గానికి కానీ ఈ మన యొక్క రెవెన్యూ కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా ఒక గుర్తింపు పొంది మనం ముందు ముందు ఉన్నటువంటి వ్యాపార రంగాల్లో ప్రవేశించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా సెలవు, ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను.
నమస్తే, నా పేరు భాస్కర్ గౌడ్. అయ్యా, మేము పోయినసారి కలెక్టర్ గారు చెప్పినప్పుడు ఒక రిక్వెస్ట్ చేశాం. మీరు జియో డబ్ల్యూకి 4, జియో యూడికి 4, గాండ్లకు 4 అని విచిత్రంగా ఇచ్చారు, అది కాదు అని చెప్పాము. దానికి ఇంకా క్లారిటీ రాలేదు. ఇందాక నేను ఒక ఎక్సైజ్ ఆఫీసర్ ఫోన్ చేస్తే మాకు ఇంకా క్లారిటీ రాలేదు అంటున్నాడు. ఇవన్నీ ఒకటే కులం అని మొత్తుకుంటా ఉన్నాం మేము. అది మీకు ఎందుకు అర్థం కావట్లేదు? మాకు అర్థం కావట్లేదు. దీన్ని వెంటనే నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. లేకపోతే ఇందాక ఎంఆర్ఓ దగ్గర పోతే ఆ క్యాస్ట్ ఏది వాళ్ళు అర్థం కావట్లేదు. ఆయనకి గమ్మంటారు ఒకటే క్యాస్ట్ అని మేము మొత్తుకుంటా ఉన్నాము, అర్థం చేసుకోండి. దయవుంచి ఆ బ్రాకెట్లు ఇచ్చున్నారు, దాని ప్రకారం మీరు రాసి కలిగితే బాగుంటుంది రెవెన్యూ వాళ్ళు. ఎందుకంటే ఎక్సైజ్ వాళ్ళు ఏ క్యాస్ట్ ఏరియా ఉంటే అదే తీసుకుంటా ఉన్నారు, ఇబ్బంది కాబట్టి దాన్ని సరి చేయాలి. ఇంకొకటి, గౌళ్ళందరూ చెప్తున్నాం, జిల్లాలో మేము మీకు అండగా ఉన్నాం.
ఎవరు వీళ్ళు ఇబ్బంది పెట్టినా కానీ గౌళ్ళగా ఏకమవుతారు. కాబట్టి మీరు ధైర్యంగా ఇందాక అన్న చెప్పినట్టు కలిసి ఐక్యంగా వేసుకుంటే బాగుంటుంది తప్ప గుంపులు గుంపులు వేసుకుని లక్షలు కోట్లు లాస్ అవ్వద్దు. కాబట్టి మేము అందరికీ ఎమ్మెల్యేకి అయితేనేమి, ముఖ్యమంత్రికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు ఆశించేది ఏంటంటే మాకు సపోర్ట్ చేయండి. ఇంకోటి, మీరు 100 రూపాయలు లెక్కలు పెట్టి కళ్ళు గీసి కార్మికులు ఇబ్బంది పెట్టారు, కళ్ళు అమ్ముడు పోవట్లేదు, ప్రతి ఒక్కరు ముందే అవుతారు. ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏ గ్రామానికి పోయినా కానీ ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. మీరు వచ్చి 100 150 రూపాయల లెక్కించడం వల్ల కళ్ళు తాగేవాడు లేకుండా పోయారు. ఇది ఒక ఇబ్బంది ఉంది, గుర్తుపెట్టుకోవాలని కోరుకున్నాం.
గౌడ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను.
గౌడ సోదరులకి పత్రికాముఖంగా తెలియజేయటం ఏమన్నానంటే, ఈ అనేక ప్రాంతాల్లో రాజకీయ పరంగా వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళ వ్యక్తులు కానీ ఈ బ్రాందీ షాపుల్లో ఎంటర్ అయ్యి వాళ్ళ యొక్క గౌడ సోదరుల యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్లు తీసుకుని వాళ్ళు రావాలనే ఉద్దేశంతో ఉన్నారు. సోదరులకి మనం చేసేది ఏంటంటే, తొందరపడి మీరు సర్టిఫికేట్లు ఇచ్చేసి దీంట్లో ఇరుక్కుంటే ప్రభుత్వ తరపున మీకు రావాల్సిన బెనిఫిట్స్ పోవడం కాక వాటిల్లో ఉండే కేసులకు కూడా మీరే బాధ్యులు అవుతారు. అది గమనించండి. మీరు తొందరపడి మీ సర్టిఫికేట్లు ఇచ్చేసేసి వాళ్ళకి ఏదో తులమ పొలమా ఇస్తారు, అంతటితో పోదాం అనుకోకాకండి. దీని వెనకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వ్యాపారం చేసిన వాడిగా నేను చెప్తున్నా, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఎంటర్ అయ్యారంటే వాళ్ళకి ప్రభుత్వ తరఫున వచ్చే బెనిఫిట్స్ ఫ్యూచర్లో రావు. ఈ ఏ విధంగా కూడా ఎలిజిబుల్ కారు. తొందరపడి మీరు అటువంటి నిర్ణయం తీసుకోకాకండి. రెండోది, మీరు మీ పేరు మీద లైసెన్స్ మంజూరైన తర్వాత ఆ షాపు మీద జరిగే కేసులకు కానీ వేటికైనా కూడా మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది, మీరే తిరగాల్సి వస్తుంది. వాళ్ళంతటితో పెట్టుబడి పెడతారు, ఆదాయం తీసుకుంటారు, 2 సంవత్సరాల తర్వాత వెళ్ళిపోతారు. తదుపరి దాని మీద ఉన్న సేల్ ట్యాక్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, మరే ఇతరైన కేసులకు కానీ పూర్తి బాధ్యత మీరే వహిస్తారు. అందుకని తొందరపడి గౌడ సోదరులు ఎవరు గౌడ సంఘ నాయకులు తెలియకుండా మీ యొక్క సర్టిఫికేట్లు తొందరపడి ఇవ్వకండి. ఏదన్నా ఉంటే ఈ ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది కాబట్టి దాన్ని మీరే వేసుకొని సద్వినియోగపరచుకోండి. అది నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.